ముప్పై ఏళ్ల క్రితం జరిగిన అయోధ్య రథయాత్ర, బాబ్రీ మసీదు కూల్చివేత తీవ్రమైన పర్యవసానం ఏంటంటే కేంద్రంలో ప్రభుత్వం మారడం. కట్‌చేస్తే ఇప్పుడు బెంగాల్లో మళ్లీ బాబ్రీ సౌండ్ వినిపిస్తోంది. ఎక్కడ కూడా ప్రభుత్వం మారబోతోందా అనే సంకేతాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం బెంగాల్ గడ్డ మీద ఏదో గట్టిగానే జరుగుతోంది. ముఖ్యంగా పవర్లోకి రావాలని కసి మీదున్న కమలం పార్టీ అట్నుంచి నరుక్కొస్తోందా? ఎవరి వ్యూహాలు ఎలా ఉన్నాయి?
సీన్ వన్, మూడు వందల కోట్ల రూపాయల ఖర్చుతో బాబ్రీ మసీద్ నిర్మాణానికి ఇసుక, సిమెంట్ రెడీ. ఉప్పెనలా వచ్చిన వేలాది మంది జనం. వేదిక ముర్షిదాబాద్ శిలాన్యాస్. సీన్ టూ, లక్షలాది మంది భక్తులతో సామూహిక భగవద్గీత పారాయణం. కాషాయ జెండాలతో హైందవ కోలాహలం. వేదిక కోల్కతాలోని బ్రిగేడ్ పరేడ్ గ్రౌండ్. ఒక్కరోజు తేడాతో పోటాపోటీగా జరిగిన రెండు మెగా ప్రోగ్రామ్స్, రెండు మతపరమైన కార్యక్రమాలే రెండు సీన్లకు కేర్ ఆఫ్ బెంగాల్ రాష్ట్రమే. ఎస్, బెంగాల్ ఇప్పుడు రిలీజియస్ రగడతో, పొలిటికల్ టెన్షన్లతో నివురుగప్పిన నిప్పులా కనిపిస్తోంది. సెంటర్ ఆఫ్ కాంట్రవర్సీ ఎవరంటే మాజీ ఎమ్మెల్యే హుమయూన్ కబీర్. బెంగాల్లో ముస్లిం సమాజానికి కొత్త ఛాంపియన్ అట. ఎవరి హుమయూన్ కబీర్ అంటే గతంలో తృణమూల్ కాంగ్రెస్ లో ఉంటూ కొరకరాని కొయ్యగా మారి మమత ఆగ్రహించడంతో సస్పెన్షన్ కు గురయ్యాడు. బహిష్కరణ వేటుపడ్డ తర్వాత ముస్లిం సొసైటీలో అతని కటౌట్ సైజు ఇంకా పెరిగింది. దీంతో మరింత రెచ్చిపోయి ముర్షిదాబాద్ లో తను గతంలో తలపెట్టిన బాబ్రీ మసీద్ నిర్మాణాన్ని షురూ చేశాడు కబీర్. ఇంటికో ఇటుకో పట్టుకురండి అంటూ బెంగాల్ అంతటా బాబ్రీ ఫీవర్లు పుట్టించేశారు. మత విద్వేషాలు రెచ్చగొట్టొద్దని సీఎం మమత ఎంత హెచ్చరించినా వెనక్కు తగ్గలేదు. అయోధ్యలో బాబ్రీ మసీద్ కూల్చివేత జరిగిన డిసెంబర్ ఆరవ తేదీనే ముర్షిదాబాద్లో బాబ్రీ మసీద్ నిర్మాణం నమూనాకు స్కెచ్ చేసి సక్సెస్ఫుల్ గా ముగించాడు హుమయూన్ కబీర్. దీంతో ముర్షిదాబాద్లో బాబ్రీ నిర్మాణానికి వ్యతిరేకంగా హిందూ సంఘాలు కూడా ఆందోళన చేపట్టాయి. హిందూ సనాతన్ సంస్కృతి మంచ్ అయితే మరో అడుగు ముందుకేసింది. కోల్కతాలోని పరేడ్ గ్రౌండ్స్ లో దాదాపు ఐదు లక్షల మందితో భగవద్గీత పారాయణం జరిగింది. పైకి హిందూ ముస్లిం ఘర్షణలా కనిపించినా ఇక్కడ గాయపడుతోంది, భారీగా మూల్యం చెల్లించుకుంటోంది మాత్రం తృణమూల్ కాంగ్రెస్ పార్టీ. ఓ పద్ధతి ప్రకారం హిందూ కార్డునే బలంగా ప్లే చేస్తున్న బీజేపీ, ముస్లిం ఓటు బ్యాంకు మీదనే గట్టిగా నమ్మకం పెట్టుకున్న తృణమూల్ మరో ఐదారు నెలల్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రెండు పార్టీల మధ్య ప్రధాన పోటీ. కానీ విక్టరీ ఎవరిని వరిస్తుంది అనేది హుమయూన్ కబీర్ ఎత్తుగడల మీదే ఆధారపడి ఉంది. ఎందుకంటే ముస్లిం ఓట్లు టీఎంసీకి ఎలా పడతాయో చూస్తానంటూ కబీర్ ఓపెన్ ఛాలెంజ్ విసిరారు. ముస్లిం ఓట్ల ఏకీకరణపై పూర్తిగా ఫోకస్ పెట్టి ఆ దిశగా దూకుడు పెంచారు ఆయన. కానీ కబీర్ స్ట్రాటజీతో ముస్లిం ఓట్లలో చీలిక వచ్చి పరోక్షంగా బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుంది అన్నది అనలిస్టుల మాట.
ప్రైవేట్ స్థలంలో మసీద్ కట్టాలనుకోవడమే తప్పు, నిధుల సమీకరణకు అసలు మమత సర్కార్ పర్మిషన్ ఇవ్వడం ఏంటి అని బీజేపీ పొలిటికల్ ఎలిగేషన్లు చేస్తోంది. కానీ పాత్రధారి కబీర్ అయినా సూత్రధారులు కమలనాథులే అని బీజేపీ బ్యాక్డోర్ పాలిటిక్స్ కి పాల్పడుతోందని తృణమూల్ ఆరోపిస్తోంది. ఇప్పటికే డెబ్బై ఏడు అసెంబ్లీ సీట్లు, పన్నెండు లోక్సభ సీట్లతో వెస్ట్ బెంగాల్లో కమలం పార్టీ బలంగా ఉంది. లోక్సభ ఎన్నికల్లో ముప్పై ఎనిమిది శాతం ఓట్లు కొల్లగొట్టి అదే ఉత్సాహంతో మమత ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజకీయ ఉద్యమాలు చేస్తూ టాప్ గేర్లో నడుస్తోంది బీజేపీ. వరుస అత్యాచార ఘటనలు, సరిహద్దు జిల్లాల్లో బంగ్లాదేశీల చొరబాట్లు, హిందువుల అగచాట్లతో మమత సర్కార్ డిఫెన్స్ లో పడింది. ఇప్పుడు టీఎంసీకి ఒక్క ముస్లిం ఓటు కూడా పడనివ్వనంటూ కబీర్ మొదలెట్టిన తిరుగుబాటుతో పూర్తి డిప్రెషన్లో పడింది మమత క్యాంపు. ఈ నెల ఇరవై రెండున కొత్త పార్టీ పెట్టబోతున్నట్టు ప్రకటించిన హుమయూన్ కబీర్ ఓవైసీ పార్టీ ఎంఐఎంతో పొత్తును కూడా ప్రకటించారు. బెంగాల్ వ్యాప్తంగా నూట ముప్పై ఐదు సీట్లలో పోటీ చేస్తున్నట్లు హింటిచ్చారు. ఈ మొత్తం సినారియోతో బెంగాల్లో ట్రయాంగులర్ ఫైట్ తప్పదా అనే సంకేతాలు ఇస్తోంది. మరి కబీర్ ఎపిసోడ్ మమతకు మైనస్ అయితే అల్టిమేట్ గా ప్లస్ అయ్యేది బీజేపీయేగా. బీహార్లో అపూర్వ విజయం సాధించాక మా నెక్స్ట్ స్టాప్ బెంగాలే అని బాహాటంగా చెప్పిన కమలనాథులకు కబీర్ తిరుగుబాటు ఖచ్చితంగా ఒక సువర్ణ అవకాశం లాంటిదేగా.